నీకో విషయం చెప్పనా? మనం క్రమంగా ప్రియతమైన మిత్రులమైపోతున్నాము. ఏళ్ళు గడిచిన కొద్దీ మన ఎడబాట్లతో, విరహ దుఃఖాలతో, చిరాకులతో క్రమంగా నలిగి శక్తిహీనులము, ఉత్సాహరహితులము అయ్యాము. ఎంత జాగ్రత్తగా పరస్పర పూజ్యభావంతో, ఆరాధనతో, నమ్రతతో మన ప్రేమజ్వాల ఎంత పోషించుకున్నాం, మన చేతుల్లో క్రమంగా చల్లారిపోతుంది. కారణమేమిటో? వయసా? రక్త లవణాల్లో మార్పా? గ్లాండలో లోపమా? లేక మనసులే ఆత్మలే ఇట్లా మారతాయా? మనుషుడికి ఈ లోకంలో ప్రేమ అంతా ఇంతేనా? ఇదే సహజమా? మనలో ఘనత, మన ప్రేమలో ఆధిక్యత లేకపోలేదు. సాధారణ ప్రజలలో వారాలలో అంతమయ్యే వాంఛని మనం ఇన్ని సంవత్సరాలు అద్భుతంగా, నవీనంగా, ప్రజ్వలితంగా పోషించుకున్నాం. ఇతరులు జన్మంతా పొందే ఆనందాన్ని వాళ్ళు ఒక్క చూపుతో పొందగలిగాం. ప్రేమలోకపు లోతుల్ని, అంచులు, శిఖరాలు అన్నీ విహరించి అనుభవించాం. అగ్ని వంటి విరహంలో రాత్రులకి రాత్రులు కాలి హృదయాన్ని నిరంతరము పరిశుభ్రంగా, పవిత్రంగా ఉంచాం. కాని ఏమైతేనే చివరికి అంతా ఒకటి అంటారు కదా. కానీ మన మధ్య ప్రేమ ఏమీ తగ్గలేదు. నూతన ఉధృతం మాత్రమే తగ్గింది. ఆ మోహ తీవ్రత తగ్గిన కొద్దీ మధురమైన శాంతం, ప్రేమ నావరిస్తుంది అంటారు గ్రంథకర్తలు. నిజమేనేమో! ఏనాటిది కాని ఏనాటికి కాని ఒకరు లేక ఇంకొకరం బతకలేం మనిద్దరము. కాని ఈ మోహజ్యోతులని కాంతి తగ్గడం మాత్రం ఓర్చుకోలేను.